మీ అమ్మ నీకు
బలపరశురామయ్యా రామ. ఆటలు పోయి రాముడు మాటలు తెచ్చని నాడు తండ్రి లేక పుట్టిన ఎలిసెట్టు మలిసెట్టు రాళ్ళు చెప్పలే చెప్పేసినప్పుడు
నువ్వు ఫస్ట్ నువ్వు చేస్తావు కదా.
ఎల్ల మనం అయితే పట్నం వచ్చి సభ ఏర్పాటు చేపించి సభ లోపల ఏనాడు తండ్రి పేరు అడిగే వరకల్లా
అయిపోయారు బేట, ఇంకొకళ్ళు అయిపోయారు అయిపోయారు. నలుగురు కదా, నాలుగు ఐదు
ఆయన కుప్పాల బంతులు చేసింది. బంతులు జాడల రాముడు వలనే
కొండాపూర్కి వచ్చినాను మన పండుగ అయినాక.
ఎక్కడా పోదనాడు జోగురాలు వేషం కట్టుకున్నది.
అందరూ
దగ్గర పూరిరా పట్నం వల్ల వచ్చేనా, తాళి దగ్గర పూరిరా పట్నం వల్ల వచ్చేనా, జగదంబ గురునారా జలధిలో నీది మాయరా, జలాదిలో నీ మాయా నీ మాయా తెలవదాయ. అమ్మవారు ఎల్లమ్మ ఎక్కడొచ్చనే
అందరు పెట్టరా. అడవండి.
అమ్మవారు ఎల్లమ్మ తల్లి పోత ఉన్నదా? అమ్మవారు ఎల్లమ్మ నాలుగు వేల తాళి దగ్గర ఊరు పట్టణంలో భ్రమతోటి కట్టిన బ్రాహ్మణుల వాడ కుదిరిచి కట్టిన కుమ్మర్ల వాడ తిరిగింది. శాలుబోది కట్టిన శాలవాళ్ళ వాడ ఏనాడు గోలిచ్చి కట్టిన గొల్లవరి వాడ తిరిగింది. ఇక్కడ వచ్చింది. ఎవరింటికి పోయినా కానీ రాముని పేరు చెప్తే నిలవే. అమ్మా మీరు దయచేసి ఒక్క రెండు నిమిషాలు ఎవరు లొల్లి పెట్టు. అమ్మవారి వృత్తాంతం లందకాడికి ఎందుకు వచ్చింది, ఎందుకు పోతుంది
ఇప్పుడు ఆనే ఉన్నది మీ పంతరం, మీరు చేసే పండుగ అంతా ఆనే.
ఆగు చూసినావా గట్ట ఏరుకున్న పెద్ద మనుషులు అంటారు కాబట్టి వినాలి వీళ్ళు అంతే. మరి ఏనాడు శివదేవి ఎల్లమ్మనైనా అమ్మవారు ఏనాడు రేణుక ఎల్లమ్మ అమ్మవారు ఎల్లమ్మ ఒక ఏళ్ళ మాత్రమైనా ఏనాడు మాత్రమైనా ఎలివాడ తలివాడ జాంబవులు వాడకపోతానన్నది. జాంబవులు లేదు జుంబాల కోట అది మాలవాళ్ళు ఏరేది అది ఎలియాల పట్టమే అమ్మలారా. జాంబవుల వాడకమ్మ రామ రామో తల్లి వచ్చినదే రామ రామో. మావురాల ఎల్లునమ్మ ఎల్లునమ్మ అమ్మవారు రాని జాముల వాడకొచ్చింది. పెద్ద మాత లింగయ్య లింగాలదేవి ఇంటి ముందుకు వచ్చింది ఎల్లమ్మ.
ఆ లింగయ్య లింగాలదేవి ఇంటి ముందుకు వచ్చింది. అన్నా వదినాన్ని వరుసపెట్టి పిలిచినప్పుడు మాత లింగాలదేవి ఏడు పెండల మూడు తూట్ల గుడిసెలు ఉన్నది. సారకుమ్మ సారడు వరాలు పెట్టి ఏనాడు ఎల్లమ్మ పెట్టబోతుంటే మరి అమ్మ ఏనాడు వదినే మాత లింగమ్మ నీ ఇంటి జోగు బిచ్చాను నేను రాలేదు వదినే.
ఏ అనుకుంటుంది
నా కొడుకు పెట్టే బాధలు కొంత దుఃఖపోతున్నా, నా కొడుకు రాముడు పెట్టే బాధలు కేయలేక మీ వాళ్ళకు వచ్చిన అన్నది. మరి ఏనాడు దేవాన దేవతలు కూడా భయపడరు కానీ రాముని పేరు చెప్తే మాత లింగమ్మ చింతాకు మందం చేరుతలేదు. ఇళ్ళ తలమ దొరకాలి వదినే ఓ వదినే వదినే మాతలింగమ్మ మీ ఇంటి లోపల గోగు పదం తలమిచ్చి నన్ను తలదాదుకో వదినే లింగమ్మ, తలదాదుకో వదినే లింగమ్మ. గోగు పాదం తలమిచ్చి తలదాచుకోమంటే అమ్మా మేము రాజులము కాదు, రచ్చల మేడలు మాకు లేవు, దొరం మేము కాదు, మేడమిద్దలు మాకు లేవమ్మా. మాకున్నదే ఏడు పెండల మూడు తుట్ల గుడిసె. నాడు తెల్లవారితే సూర్యుడు మా ఇంట్లో, పొద్దు చంద్రుడు మా ఇంట్లో. మరి అంతేకాకుండా నాకున్నారు ముగ్గురు కుమారులు ఉన్నారైనా చిన్నోని పెళ్ళాం పసిద్ధయింది, పెద్దోని పెళ్ళాం సమృద్ధ ముట్ట అయింది.
గట్టయితేనే
చిన్నోడు చిత్రాంగి మంచిగా కాలేజీ తోలిస్తే ఈ మాతవాడలో అంబేద్కర్ అంత గొప్పోడు కావాలని కాలేజీ తోలిచ్చినాము. బిడ్డ వాడు కాలేజీ వేయండి ఓ పోరుని చూసి దండలు మార్చుకొని వచ్చిండు.
బిరాల పాట తినిపిండి నీకు ఇక
అందుకని వచ్చిన వాళ్ళు నిలగొట్ట వస్తుందా?
ఎలగొట్టరాదు.
మరి ఆనాడు ఒకవేళ వాళ్ళు పాకలు ఉంటున్నారు. నా పెద్ద కొడుకు అప్పుడు అప్పటి వాళ్ళకు ముప్పై ఏళ్ళ మగవానికి మూడేళ్ల పిల్ల. మరి ఏనాడు ఒకవేళ మా వాడు అరవై ఏళ్ళకి వచ్చిండు, పిల్ల ఇరవై ఏళ్ళకి వచ్చింది. వాళ్ళేమో గా ఇంట్లో ఉంటున్నారు. మరి ఏనాడు నా ముసలోడు ఏనాడు మేమో కదా అంటుంటున్నాము. మా ఇంటి లోపల మేముండేదానికి తలవలేదు. నువ్వేడ ఉంటావమ్మా జోగురాలా, నువ్వేడ ఉంటావమ్మా జోగురాలా అన్నప్పుడు ఏనాడు ఎల్లమ్మేమన్నది, రామునికి భయపడతలేదు, ఉత్తగా తలమిస్తట్లేదు మాత లింగం అనుకోని ఎల్లమ్మేమన్నది, నా పెయి మీద ఉన్న ఎర్రమర్ర సొమ్ములు అగ్గణమైన భూసరాలు కత్తల మండోలి కలియాప చీర ఉన్నది. నేను కట్టుకున్న చీరలు ఇస్తా పెట్టుకున్న ఏ ఈ పోరగాల కిందేసి మీద కూర్చోరమ్మ. మరి ఏనాడు మాత్రమైనా అటువంటి కట్టుకున్న సొమ్ములు పెట్టుకున్న చీరలు ఇస్తారని వరకల్లా అమ్మవారు మాతలింగం ఆశపడ్డది. మా ఇంటి లోపల తరం లేదు కానీ సోలిగింతల సాలి యాపల కింద మున్నూరు కోట్ల మురికిలు అందున్నది.
లంద లోపల నీకు ఇంపైతే ఇమిడు పో, కంపైతే వెళ్ళిపోమన్నదే అన్నప్పుడు ఏనాడు పెట్టుకున్న సొమ్ములు కట్టుకున్న చీరలు ఇచ్చింది ఎల్లమ్మ. నారవతలు ధరించుకుని జాంబోలకు బుద్ధి జ్ఞానం చెప్పింది. మున్నూరు కోట్ల మురికిలంద కాడికి వచ్చే ఎల్లమ్మ, మురికిలంద కాడికి వచ్చే ఎల్లమ్మ, ఇక లందన కళ్ళ చూసినాదే ఎల్లమ్మో. అది మున్నూరు కోట్లది మురికిలందా లందాలోన దాగవలన ఓ దేవుడా, శివాపార్తల బిడ్డను నేనైతిరా.
బిడ్డలు నేనైతిరా.
ఓ కొడుక రామస్వామి రామయ్యో,
ఓ కొడుకు రామస్వామి రామయ్య,
ఓ కొడుక రామస్వామి రామయ్యా,
ఓ కొడుకు రామస్వామి రామయ్య,
అయ్యో నువ్వు అయ్య వట్టికేరా నానాయనా,
నువ్వు వట్టికేరా మా నాయనా,
లందపాలు అయితే ఉన్నా నా కన్న కొడక,
తలవారు అయితే ఉన్నా నా కన్న కొడుకా,
రాముణ్ణి యాది చేసే ఎల్లమ్మ,
రాముని అది చేసే ఎల్లమ్మ,
మొగన కొంగు పెట్టినది దేవి ఎల్లమ్మ,
మొగడు పెట్టినది దేవి ఎల్లమ్మ,
ఇక లంద మీద పడ్డదమ్మ ఎల్లమ్మనే.
నల్ల మీద పడ్డదమ్మ ఎల్లమ్మనే.
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నారాముడా నారాముడా
నా కొడుకరార కన్న కొడక పరశురామా,
కొడుకురార కన్న కొడుకా పరశురామా,
గుల్లెడు గుల్ల కన్నా నానాయనా,
గుల్లడవే గుల్ల కన్నా మా నాయనా,
తొమ్మిది నెలల మోసినారా నారాముడా,
తొమ్మిదేళ్ళ పోతినారా నారాముడా,
పదహారేళ్ళ కొడుకులా నేను చేసిన
పదహారేళ్ళ కొడుకులా నీ చేసిన
ఎడమ చేత దెబ్బ నిన్ను కొట్టలేదు కొడక,
ఎడమ చేతి దెబ్బ మూడు కొట్టలేదు కొడుకా,
ఎంగిలి రొమ్ము పాలురా నీకియ్యలే,
ఎంగిలమ్మ పాలురా నీకియ్యలే,
ఎంగిలి నోట మాట నిన్ను తిట్టలేదు.
ఎంగిలి నోట మాట నిన్ను తిట్టలేదు.
అయ్యో రారోరి కన్న కొడక నా రాముడా,
రారోరి కన్న కొడుకా నా రాముడా,
కన్న భ్రమరు కొడక నారాయణ,
కన్నా కొడుకా నారాయణ,
కథల్లో ఆయన రా నారాయణ,
రాళ్ళలో ఆయన రామనాయన,
ఆ కన్న భ్రమర కంట కొడక నారాయణ,
కన్న కన్న కొడుకా నారాయణ,
పెంచిన భ్రమర కొడక నారాయణ,
పెంచిన కొడుకా నారాయణ,
అయ్యో భ్రమర కూడా పెద్ద ఈరా రామయ్యా,
రాముడు
అయ్యో రారా కన్న కొడక నా రాముడా,
నారాయణ కన్న కొడుకా నా రాముడా,
నేను లందలో పోతూ ఉన్నా నారాయణ,
నారాముడా ఉన్నా నాయన,
నాదుడాది కొత్త ఉండు ఎల్లమ్మకే,
నారాయణ కన్న ఎల్లమ్మకి,
నాదరావు ప్రాణనాదా ముని పుంగమా,
నారాముడా నాదా ముడికొన్నమా,
నన్ను వదిలిపెట్టి నీవు అనాథుడా,
నన్ను వదిలిపెట్టి నువ్వు నాదుడా,
నాదా ప్రాణేశ్వర నిన్ను లగ్గమాడి నేనేమి సుఖపడలేదు నాదా, నన్ను లగ్గమాడి నువ్వు లోపల బిడ్డ నేను పోతా ఉన్నా, లంద మీద పడ్డది వలవల వలవల ఎల్లమ్మ పోయబడ్డరా నాయమ్మ, కర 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 కాకమ్మ తీరబట్టే రేణుకా.
లోపల బిడ్డ నేను పోతా ఉన్నా.
కొడకా రాముడా, నువ్వు ఏ వాటికి శివపార్వతుల బిడ్డ, నేను మున్నూరు గంటల మరిగిలంద పాలవుతున్నాను రామా. నా కొడక రామయ్యో రామా, కొడక రాముడా, అడ్డలోరిగా ఉండంగా మీరు బిడ్డలైతిరి, గడ్డాలు వచ్చాక మీరు పెద్ద పుల్లు అయితురా కొడకా. కన్న తల్లిని కొడితే కాలాపకరుణం అవుతావురా రామా రామయ్యా. కొడకా రాముడా, ఒట్టిదైన ఒరిగంది గుడ్డిదైన గుర్రమ సవారి కఠినమైనా కన్న తల్లి కావాలి. ఏనుగంత తండ్రి మర్రమై ఏకరుగులంత తల్లి ఉంటే ఏడులు భిక్షాటలు వేసి పిల్లలు దాదుకుంటది. ఎల్లమ్మ పోతుందిరా నాయనా. మరి ఎల్లమ్మ దేవ అయ్యల మహారాజా, లందలో బాల తల్లి ఎల్లమ్మ, లందలో బాల తల్లి ఎల్లమ్మ, అమరవారు రాదేవి ఎల్లంగా, అమరవారు రాదేవి ఎల్లంగా. ఏనాడు బయటికి వెళ్తుంటే ఎల్లమ్మ, ఆ అమ్మవారు ఎల్లమ్మ ఏనాడు మాత్రమే ఎల్లమ్మ అందరూ పోయినప్పుడు రామునికి పుప్పాల బంతులు ఎక్కినాయి. బంతులు మీద చూసే వరకల్లా తండ్రి పేరు లేదు, తల్లి పేరు లేదు. అమ్మా ఎల్లమ్మ, నన్ను కాదని నువ్వెంత దూరం పోతావో, కుందేలు ఏమడి కుక్క పడ్డట్టు, పామెమ్మడి ముంగిత పడ్డట్టు, కాకెమ్మడి కర్రె పిట్ట పడ్డట్టు. ఎల్లమ్మ ఎంబాడి రాముడు వస్తా ఉన్నాడా, ఎల్లమ్మ ఎంబాడి రాముడు వస్తా ఉన్నాడా. ఆ రాముడు తమ్మలు తీసుకొని చెల్లెలు తీసుకొని ఏనాడు గంగ వేటికొచ్చాడు. పైల పంపాల వేదము కట్టిండు రాముడే. పైల పంపాల వేషము కట్టి ఓరి లందబేటికి రాముడు వచ్చేనా, లందబేటికి రాముడు వచ్చేనా. రాముడు ఏనాడు లందకాడికి వచ్చిండు. మరి పోతలింగని పాత వశం అవుతుంది కానీ పీక ఎవరి వశం కాదు. ఎల్లమ్మ పోంగ వట్టిమైంది కానీ రాంగ వట్టిగా రాదు. మరి ఎల్లమ్మ పోంగ వట్టిగా కానీ రాంగ వట్టిగా రాదైనా. ఎల్లమ్మని ఏనాడు వరకు బయటికి తీయాలంటే ఏది మెరవిడి నందు నల్లవిడి పందు పచ్చవిడి తెచ్చిండు. నలుపు నాలుగు ముళ్ళు తెలుపు తొమ్మిది ముళ్ళ పడము కట్టిండు.
అరే నీకు ఎప్పుడు అన్ని పని.
రాముడు ఏనాడు ఎల్లమ్మని దొరద చేస్తున్నాడే. అరే లే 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 లాయిరే లాయిరే లే లే సౌండ్ లే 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 లాయిరే లాయిలే లాయిలే
లే లే లారే లాయే లే లారే.
ఎల్లి ఎల్లవే ఎల్లమ్మ బయలు ఎల్లవే ఎల్లమ్మ
ఎల్లమ్మ ఎల్లమ్మ.
గావు పిల్లలే ఎల్లమ్మ గడపకుండలే ఎల్లమ్మ గావు పిల్లలే ఎల్లమ్మ గడపకుండలే మాయమ్మ. అగ్గిపోకాయే నిప్పు నీరాయే దెబ్బకంటారా ఇయ్యబడుతున్నదా ఇయ్యబడుతున్నదా? లందల పాలవై లందల పాల అమరవార తల్లి ఎల్లంగ ఏ విధమైతుంది? ఎవరాని చెట్ల మూతలు పట్టి కాయరాని చెట్ల తాతలు పట్టి అగ్గిపోకాయే నిప్పు నీరాయే అగ్గిపోకాయే నిప్పు నీరాయే లందల బాల తల్లి ఎల్లమ్మ లందల బాల తల్లి ఎల్లంగా లందల బాల దేవి ఎల్లంగా తల్లి కూడా రాబోయి ఎల్లంగా తల్లి కూడా రాబోయి ఎల్లంగా నందల బాల తల్లి ఎల్లమ్మ దేవి కూడా రా తల్లి ఎల్లేరా అమ్మవారు రాదేవి ఎల్లమ్మ ఎలమకాలు రా తల్లి లేపితే చదువులాది రా బండారు నాదా కుడి కాలు రా తల్లి లేపితే కన్నులాది రా బండారు నాదా. తల్లి కూడా దేవి ఎల్లంగ ఏ విధమల్లారా అయితే ఉన్నారా? గణమాత బయటికి వెళ్ళంగా చూసింది కదా. మరి ఏనాడు ఒకవేళ అమ్మవారు బయటికి వెళ్ళినప్పుడు రాముడు బంతి అంత కుప్పు పట్టి సిగ సిగబట్టి చిగురు తప్ప గుద్దు గుద్దినప్పుడు ఎల్లమ్మ సిగం శాంత అయింది. ఎల్లమ్మ పేరు మీద మాత వాళ్ళకి వచ్చేందుకు ఎల్లమ్మ కొలకంగా విడవాలు పోసి వంగి ప్రాధాలు పట్టిరు. ఎల్లమ్మకైనా ఎల్లమ్మ పేరు మీద పచ్చి ముత్యాలు పట్టుకొని అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడి అల్లో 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 నేరడల్లో.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లో నేరడ అల్లో రాడి అల్లోనే.
అందరూ ఒకసారి ధ్యానాలే. జై బోలో మౌరాల ఎల్లమ్మ మాతాకి, గోల్కొండ ఎల్లమ్మ మాతాకి, అమ్మవారి ఎల్లమ్మకి. మంచిగా చేయట్లా అన్నారు అక్షంతలు.